ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవయో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈ రోజు అనంతపురం మార్కెట్కి అయితే కేవలం నాలుగు వందల టన్నులు మాత్రమే చెనిక్కాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు రేట్లు పెరిగాయా తగ్గాయని నిన్నటితో పోలిస్తే అంటే నిన్నటితో పోలిస్తే కొద్దిమేర తగ్గాయండి. నిన్నటి రోజునైతే మనం చేసిన వీడియో టైంకి అయితే కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ మరీ రేటు పెరిగినప్పుడు కామెంట్ రూపంలో అయితే తెలియజేయడం జరుగుతుంది. ఎప్పుడైనా కూడా మన ఛానల్లో ఆ విధంగా అప్డేట్ ఏమైనా వస్తే ఖచ్చితంగా కామెంట్ చేసి పిన్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి నాలుగు వందల టన్నులు మాత్రమే వచ్చాయి. అయినప్పటికీ స్టార్టింగ్ ధరలు అయితే ఐదు వేల నుంచి అయితే మొదలయ్యాయండి. అంటే కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు ఐదు వేల నుంచి మొదలై పదహైదు వేలు, పదహారు వేలు, అదేవిధంగా క్వాలిటీని బట్టి అయితే రేట్లు పెరుగుతూ వెళ్ళాయి. మరి ఈరోజు సూపర్ టాప్లు ఏమైనా పెరిగాయంటే ఏం లేదండి, నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గాయి. మరి క్వాలిటీ ఉన్న కాయలకైతే ఇరవై వేలు, పద్దెనిమిది వేల నుంచి మొదలయ్యాయండి. వాటి యొక్క సైజు షైనింగ్ బట్టి అయితే కొద్దిగా చేంజ్ అవుతూ అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి అంటే ఇరవై ఏడు వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. ఈరోజు అనంతపురం మార్కెట్లో ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అండి ఈరోజు అనంతపురం మార్కెట్లో. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు.